అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనము సౌందర్య లహరిలో 9వ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా ఆ శ్లోకం ఏంటో చూద్దాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృదుమరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే. ఇప్పుడు ఈ శ్లోకాన్ని రాగయుక్తంగా ఎలా పాడాలో చూద్దాం. మహీం మూలాధారే కమపి మణిపూరే హుతవహం స్థితం స్వాధిష్టానే హృదుమరుతమాకాశముపరి మనోపి భ్రూమధ్యే సకలమపి భిత్వా కులపథం సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే అంటూ మనకి వచ్చిన రాగంలో పాడుకోవచ్చు. ఇప్పుడు ఈ శ్లోకానికి తగిన భావాన్ని, అలాగే ఈ శ్లోకంలో మనకి తెలియని పదాల అర్థాలని తెలుసుకుందాం. ముందుగా ఈ శ్లోకము ఆదిశంకరాచార్యులు వారు ఏ ఉద్దేశంతో రచించారో తెలుసుకుందాం. ఈ శ్లోకంలో ఆదిశంకరాచార్యులు వారు శ్రీదేవిని ధ్యానించే మూడు విధానాలలో ఒకటైన సూక్ష్మ ధ్యానాన్ని గురించి విశదీకరించారు. ఈ శ్లోకంలో కుండలిని శక్తిగా శ్రీదేవి రూపాన్ని ఈ శ్లోకంలో వర్ణించారు. కుండలిని రూపమైన శ్రీదేవి సాధకుడు యోగ ప్రక్రియలో పైకి లేచి సహస్రార పద్మంలో బిందు స్థానంలో శివతత్వంతో ఏకత్వం పొందే స్థితిని, దానికి సంబంధించిన వర్ణనని ఈ శ్లోకంలో రూపొందించారు. ఇక ఈ శ్లోకానికి తగిన భావాన్ని అలాగే పదాలకు ఉన్న అర్థాలని తెలుసుకుందాం. ఇప్పుడు అర్థాలను తెలుసుకుందాం. మూలాధారే అంటే మూలాధార చక్రమునందు, మహీం అంటే భూమి యొక్క తత్వాన్ని అని, మణిపూరే అంటే మణిపూర చక్రమునందు అని. మన శరీరంలో మణిపూర చక్రము నాభిస్థానంలో వెనక ఉంటుంది. కం అపి అంటే జలతత్వముని అని అర్థం. స్వాధిష్టానే స్వాధిష్టాన చక్రమునందు, స్థితం అంటే ఉన్నా అని, హుతవహం అంటే అగ్నితత్వాన్ని, హృది అంటే హృదయాకాశమైన అనాహత చక్రంలో అని. అనాహత చక్రము మన హృదయంలో ఉంటుంది. మరుతం అంటే వాయుతత్వాన్ని అని అర్థం. ఉపరి అంటే ఆ చక్రానికి పైన ఉన్న విశుద్ధి చక్రంలో. విశుద్ధి చక్రం అనేది మన శరీరంలో కంఠస్థానంలో ఉంటుంది. ఆకాశం అంటే ఆకాశతత్వాన్ని అని, భ్రూమధ్య అంటే కనుబొమల మధ్యనున్న ఆజ్ఞాచక్రంలో అని. ఆజ్ఞాచక్రము భ్రూమధ్యంలో ఉంటుంది. మనోపి అంటే మనహ ప్లస్ అపి, మనోపి అంటే మనస్తత్వాన్ని కూడా అని, సకలం అంటే సమస్తమైన అని, కులపథం అంటే కుల మార్గమైన సుషుమ్నా మార్గాన్ని అని, భిత్వా అంటే ఛేదించుకుని వెళ్ళడం, సహస్రారే పద్మే సహస్రమనే కమలంలో అని, రహసి అంటే ఏకాంతంగా అని, పత్యా సహా అంటే పతితో సహా అని, అంటే నీ భర్త అయిన సదాశివునితో కలిసి అని, విహరసి అంటే విహరిస్తున్నావు అని అర్థం.
తల్లి భగవతి, నువ్వు మూలాధార చక్రంలో భూమితత్వాన్ని, మణిపూర చక్రంలో ఉన్న ఉదకతత్వాన్ని, స్వాధిష్టాన చక్రంలో ఉన్న అగ్నితత్వాన్ని, అనాహత చక్రంలోనున్న వాయుతత్వాన్ని, విశుద్ధి చక్రంలో ఉన్న ఆకాశతత్వాన్ని, ఆజ్ఞాచక్రంలో ఉన్న మనస్తత్వాన్ని సుషుమ్నా మార్గంలో ఛేదించి సహస్రార పద్మంలో నీ భర్త అయిన సదాశివుడితో కలిసి విహరిస్తున్నావు అని ఈ శ్లోకంలో తెలియజేశారు ఆది శంకరాచార్యులు వారు. ఈ శ్లోకంలో పరాశక్తిని ఉపాసించే సందర్భాన్ని యోగ సాధనా తత్వంగా పొందికగా ఈ శ్లోకంలో ఇమిడ్చారు. మనము ఒక విషయం తెలుసుకోవాలి. ఈ శ్లోకానికి వివరణ మాత్రమే మనం తెలుసుకోవాలి. ఈ శ్లోకంలో ఉన్నది ఆచరించడానికి యోగ సాధకుల ద్వారా లేదా ఈ విషయాల పట్ల ఎవరైతే పరిజ్ఞానం కలిగి ఉన్నారో వారి యొక్క పర్యవేక్షణలో మాత్రమే మనం సాధన చేయాలి. అంతేగాని మన సొంతంగా మాత్రం చేయకూడదు. కేవలం దీని పట్ల పరిజ్ఞానం కలిగి ఉన్న వారి యొక్క పర్యవేక్షణలో మాత్రమే ఈ యోగ సాధనకి సంబంధించిన శ్లోకాలని, వాటిని ఆచరించే విధానాన్ని పాటించాలి. మనం ఇక్కడ కేవలం ఈ శ్లోకానికి అర్థాన్ని మాత్రమే తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. మహీం మూలాధారే నుండి మనోపి భ్రూమధ్యే అంటే మూలాధార చక్రం నుండి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న 6 చక్రాలకి కులపథం అని పేరు. ఈ కులపథాన్ని సుషుమ్న అంటారు. ఈ చక్రాలన్నీ 6. ఉపాసకులు ఆ భగవతిని తమ శరీరం నందే ఉన్న కుండలిని రూపంగా గ్రహించి యోగ సాధనలో ఆమెని ఉద్దితత చేసి, అంటే సహస్రారం వరకు సాగినట్లుగా చేసి ఆ ప్రక్రియలో కరిగిన సహస్రార చంద్ర మండలామృతంతో తృప్తి చెందుతారు. శ్రీదేవిని వారు ఈ విధంగా ఉపాసిస్తారు. ఈ యోగ సాధన ప్రక్రియలను పెద్దవాళ్ళ ద్వారా మాత్రమే మనం తెలుసుకోవాలి. ప్రస్తుతం ఈ శ్లోకము కుండలిని యోగానికి అత్యంత ప్రధానమైనది. ప్రతి వ్యక్తిలోనూ ఉండే కుండలిని శక్తి రూపంలో ఉన్న శ్రీదేవి యోగ సాధన పద్ధతిలో ఏ విధంగా చలించి సాధకుణ్ణి తరింపచేస్తుందో ఈ శ్లోకంలో సంక్షిప్తంగా చెప్పబడింది. సౌందర్య లహరిలోని శ్లోకాలలో ఇది చాలా ఉన్నతమైనది. ఇందులో కుండలిని యోగ రహస్యాన్ని, అలాగే మూలాధారాది షట్చక్రాల తత్వాలని ఇందులో తెలియజేశారు. ఉపాసకుడి సాధనలో సుషుమ్నా నాడి ద్వారా కుండలిని శక్తి అనే దేవి వెన్నెముక కింద ఉన్న కొస నుండి బ్రహ్మరంధ్రం వరకు ఆరోహణం చెందుతుంది. ఆరోహణం జరిగేటప్పుడు సాధకుడిలో జరిగే మార్పులు ఈ శ్లోకంలో తెలియజేయబడ్డాయి. సుషుమ్నా మార్గంలో కొన్ని నిర్దేశక బిందువుల వద్ద పంచభూతాలని మనస్సుని నియంత్రించే శక్తి కేంద్రాలు ఉంటాయి. వీటినే షట్చక్రాలు అంటారు. ఈ షట్చక్రాలు అనేవి 1 మూలాధార చక్రము, 2 స్వాధిష్టాన చక్రము, 3 మణిపూరక చక్రము, 4 అనాహత చక్రము, 5 విశుద్ధ చక్రము, 6 ఆజ్ఞాచక్రము.
వీటిలో మొదటిది మూలాధార చక్రము. దీనినే ఆధార చక్రం అని కూడా అంటారు. ఇది వెన్నుముక కింద ఉన్న స్థానంలో ఉంటుంది. ఈ చక్రము సర్వాధారభూత చక్రము కాబట్టి దీన్ని మూలాధార చక్రం అంటారని గ్రంథాలలో తెలియజేయబడింది. ఈ మూలాధార చక్రము పృథ్వీతత్వాన్ని కలిగి ఉంటుంది. మనము కూర్చున్నప్పుడు మన శరీర భారమంతా ఈ బిందువు వద్దనే ఆధారపడి ఉంటుంది. అందువల్ల ఈ ఆధార బిందువు వద్దనున్న ఈ చక్రాన్నే మూలాధార చక్రం అంటారు. అలాగే ఆధార చక్రం అని కూడా అంటారు. దీన్ని సాధించిన యోగికి గట్టి గోడలను సైతం దారి చేసుకుపోగల శక్తి వస్తుంది. మూలాధార పద్మం అనేది 4 దళాలను కలిగి ఉంటుంది. ఆ పద్మకర్ణిక యందు కులమండలం అనే పేరు గల బిందువు ఉంటుంది. దీని యందు ముఖాన్ని కప్పుకుని కుండలినీదేవి ఎల్లప్పుడూ నిద్రిస్తూ ఉంటుంది. కుండలినీదేవి ఉండడానికి ఆధారం కాబట్టి, సుషుమ్నా నాడి బయలుదేరడానికి మొదలు కాబట్టి దీనికి మూలాధారం అనే పేరు వచ్చింది అని లలితా సహస్రనామ భాష్యాలలో తెలియజేయబడింది. పృథ్వీతత్వమైన మూలాధార చక్రం లేనిదే దేహము క్రింద పడుట కానీ లేదా పైకి ఎగరటం కానీ జరుగుతుంది. అందువల్ల దీనిని మూలాధార చక్రం అంటారు. ఇది మూలం, ఆధారం లేనిదే మన శరీరం నిలబడదు. ఇక మణిపూర చక్రము. ఈ చక్రానికి అధిష్టాన దేవతగా ఉన్న భగవతి మణికాంతులతోటి ఈ ప్రదేశాన్ని నింపుతుంది కాబట్టి దీనికి మణిపూర చక్రం అని పేరు. మణిపూర చక్రము జలతత్వాన్ని కలిగింది. మణిపూర చక్రము నాభికి వెనుక ఉంటుంది. ఈ మణిపూర పద్మమునందు 10 దళములు కలిగి ఉంటాయి. సమయాచారాన్ని పాటించేవారు దేవిని ఇక్కడ ధ్యానిస్తూ మానసిక పూజలో మణులు సమర్పిస్తారు. అందువల్ల దీనిని మణిపూరమని కొందరు అంటూ ఉంటారు. దీనిని సాధించే సాధకుడికి నీటిపై తేలడం, నడవడం వంటి శక్తులు లభిస్తాయి. ఇక స్వాధిష్టాన చక్రము. భగవతి అయిన కుండలిని శక్తి స్వాధిష్టాన చక్రములో తాను స్వయంగా అధిష్ఠించి గ్రంథి కల్పనం చేస్తుంది కాబట్టి దీనికి స్వాధిష్టానం అని పేరు. కుండలిని మార్గంలో ఉన్న రుద్రగ్రంథి స్వాధిష్టాన చక్రము యొక్క అగ్రసీమలో ఉంటుందని యోగ దీపిక అనే గ్రంథంలో తెలియజేయబడింది. రుద్రగ్రంథి ఆజ్ఞాచక్రము చివర ఉందని లలితా సహస్రనామాల్లో తెలియజేయబడింది. ఇక స్వాధిష్టాన చక్రం అనేది అగ్నితత్వాన్ని కలిగి ఉంటుంది. దీన్ని జయించే యోగికి అగ్నిపై నడిచే శక్తి లభిస్తుంది. ఈ స్వాధిష్టాన పద్మము 6 దళములు కలిగి ఉంటుంది. ఇక అనాహత చక్రము. ఇది మన హృదయాకాశంలో ఉంటుంది. ఇక్కడ అనాహత నాదం పుడుతుంది కాబట్టి దీనికి అనాహత చక్రం అనే పేరు వచ్చింది. అనాహత చక్రము వాయుతత్వాన్ని కలిగి ఉంటుంది. ఇది హృదయంలో ఉంటుంది. ఈ అనాహత పద్మము 12 దళాలు కలిగి ఉంటుంది. ఈ అనాహత చక్రము మన హృదయస్థానంలో ఉంటుంది కాబట్టి దీన్ని జయించిన యోగికి వాయువుతోటి సమస్యలుండవు. ఈ యోగికి వాయువులో తేలే శక్తి లభిస్తుంది. ఇక విశుద్ధి చక్రము. విశుద్ధి చక్రము శుద్ధ స్ఫటిక సంకాసము అంటే శుద్ధమైన స్ఫటికమణి వలె కనబడుతుంది కాబట్టే దీనికి విశుద్ధి చక్రం అని పేరు. విశుద్ధి చక్రం అనేది మన శరీరంలో కంఠస్థానంలో ఉంటుంది.
ఈ విశుద్ధి పద్మము 16 దళాలు కలిగి ఉంటుంది. అలాగే విశుద్ధి చక్రము ఆకాశతత్వాన్ని కలిగి ఉంటుంది కాబట్టి దీన్ని సాధించిన యోగికి ఆకాశగమన శక్తి లభిస్తుంది. ఇక ఆజ్ఞాచక్రము. ఈ ఆజ్ఞాచక్రము మనలోని రెండు కనుబొమ్మల మధ్య ఉంటుంది. అందువల్ల దీనిని ఆజ్ఞాచక్రం అంటారు. ఈ ఆజ్ఞాచక్రంలో పరమేశ్వరి విషయము కొంచెం జ్ఞానం లభిస్తుందట. అందువల్ల దీనికి ఆజ్ఞాచక్రం అని పేరు. మొత్తం మీద ఆజ్ఞ అంటే కొద్దిపాటి జ్ఞానం అని అర్థం. అంటే భగవతి అయిన శ్రీదేవి ఆజ్ఞాచక్రంలో నివసించి కొంచెము జ్ఞానాన్ని మనకి ప్రసాదిస్తుంది కాబట్టి ఇది ఆజ్ఞాచక్రము. ఈ ఆజ్ఞాచక్రము మనస్తత్వాన్ని కలిగి ఉంటుంది. ఈ ఆజ్ఞాచక్రం అనే పద్మము రెండు దళాలను కలిగి ఉంటుంది. ఇది ఇక్కడ జ్ఞానకిరణం ఉదయించి మెరుపు తీగ వల్లే కనబడి 3 లిప్తకాలాలు మాత్రమే నిలిచి బ్రహ్మగ్రంథిని ఛేదించి సహస్రానికి పోతుందట. ఇలా 6 చక్రాలు ఉన్నాయి వీటికి. అందువల్ల వీటిని 6 చక్రాలని 6 రకాలుగా తెలియచేశారు ఈ శ్లోకంలో. ఇప్పుడు ఈ చక్రాలకు సంబంధించిన కొన్ని పదాలను తెలుసుకుందాం. మనం పెద్దవారి ద్వారా ఆమూలాగ్రము, ఆశాంతము అనే మాటలు వినే ఉంటాము. కొంతమంది ఆమూలాగ్రం అంటూ ఉంటారు, ఆశాంతము అంటూ ఉంటారు. ఇప్పుడు వాటికి అర్థాలు ఏంటో తెలుసుకుందాం. మనం ముందుగా ఆశాంతం అంటే ఏంటో చూద్దాం. ఆధార చక్రము నుండి సహస్రారం వరకు ఉన్న సమస్త జ్ఞానాన్ని తెలిసిన వ్యక్తిని ఆశాంతం తెలిసినవాడు అంటారు. ఆశాంతము అంటే ఆ అంటే ఆధార చక్రం నుండి, సా అంటే సహస్రారం వరకు తెలియడం అన్నమాట. దీనినే ఆ నుండి ఆధార చక్రం వరకు, సా అంటే సహస్రారం వరకు తెలియడం. దీనినే ఆమూలాగ్రం అని కూడా అంటారు. ఆ మూల అంటే మూలాధార చక్రము, దీనినే ఆధార చక్రం అని కూడా అంటారు. మూలాధారము నుండి అగ్రము అంటే ఆ మూలాధార చక్రం పైనున్న కొన పైనున్నది సహస్రార చక్రం, సహస్రారం వరకు అన్నమాట. దీనినే ఆమూల అగ్రము అని, అంటే ఆమూల అంటే మూలాధార చక్రము నుండి, అలాగే అగ్రం అంటే పైనున్న సహస్రారం వరకు అని. ఆమూలాగ్రము, ఆశాంతము అనే మాటల్లో ఉన్న అర్థాలు ఇదన్నమాట. ఇక సకలమపి భిత్వా కులపదం. కులపదం అంటే పైన చెప్పిన మూలాధార చక్రము నుండి ఆజ్ఞాచక్రం వరకు ఉన్న 6 చక్రాలు అని. ఈ కులపదాన్ని సుషుమ్నా మార్గం అని కూడా పిలుస్తారు. కుండలిని శక్తి ఈ 6 చక్రాలని ఛేదించి సహస్రారంలో ప్రవేశిస్తుంది. మనలో ఉన్న వెనుముకకు కుడి పక్కన ఎడమ పక్కన 2 నాడులుంటాయి. ఎడమ పక్కన ఉన్న నాడిని ఇడానాడి అని, కుడి పక్కన ఉన్న నాడిని పింగళా నాడి అని అంటారు. ఈ మధ్యలో ఉన్న దారిని సుషుమ్నా నాడి అంటారు. అంటే వెన్నుముక యొక్క పై చివరి వరకు వ్యాపించి ఉంటుంది ఈ సుషుమ్నా నాడి అనేది. ఆ మార్గాన్ని సుషుమ్న అంటారు. ఈ సుషుమ్నా నాడి మూలాధారంతో మొదలయ్యి సహస్రారంతో అంతమవుతుంది. ఇక సహస్రారే పద్మే సహరహసి పత్యా విహరసే.
అంటే ఈ సహస్రార చక్రము సుషుమ్నా నాడి శీర్షంలో 1000 రేకుల పద్మంగా ఉంటుంది. ఇది బ్రహ్మరంధ్రంతో కలిసి ఉంటుంది. కుండలిని రూపంలో ఉన్న భగవతి ఈ 6 చక్రాలను అలాగే సుషుమ్నా మార్గంలో ఛేదించుకుని వెళ్ళి సహస్రదళ కమలంలో ఉన్న ఏకాంతంలో ఉన్న భర్త అయిన సదాశివుడితో కలిసి క్రీడిస్తుంది. అమ్మ శ్రీదేవి సహస్ర కమలంలో ఉన్న చంద్రమండలం మధ్యలోని సుధా సింధువులో విహరిస్తుందని మనం తెలుసుకున్నాం కదా ముందు శ్లోకాలలో. భగవతి అయిన శ్రీదేవి అమృత సముద్రంలో విహరిస్తుందని సుధా సింధోర్ మధ్య అనే శ్లోకంలో శంకరాచార్యులు వారు వివరించారు. ఈ సహస్రారము మన శిరస్సు లోపల పై భాగాన ఉండే బ్రహ్మరంధ్రము అనే ప్రాంతంలో ఉంటుంది. దీనినే లలితా సహస్రనామాలలో రహోయాగ క్రమరాజ్యాన్ని కూడా తెలియచేయబడింది. అంటే భగవతి సర్పాకార రూపాన్ని పొంది మూలాధార చక్రాన్ని ఆశ్రయించి కుండలిని అనే పేరు కలిగి ఉంటుంది. కుండలిని శక్తి తామరతూడులోని సన్నని దారంలా ఉండి మెరుపు తీగలాగా క్షణకాలం ప్రకాశిస్తుంది. ఈ కుండలిని శక్తి అనేది రుద్రగ్రంథిని, విష్ణుగ్రంథిని, బ్రహ్మగ్రంథిని ఈ 6 చక్రాలని ఛేదించుకుని సహస్రారంలో ప్రవేశిస్తుంది. లలితా సహస్రనామాల్లో లలితాదేవికి కుండలిని అనే నామం కూడా ఉంది. అంటే కుండలిని శక్తి పైన చెప్పినట్లుగా 6 చక్రాలని ఛేదించుకుని సహస్రారాన్ని చేరి సహస్రదళ పద్మంలో సదాశివుడితో కలిసి సంతోషాన్ని పొందుతుంది. ఆ స్థితిలో ఉన్న శక్తినే పరాశక్తి అంటారు. ఆ పరాశక్తి సాధకులకు నిత్య సుఖాన్ని కలిగిస్తుంది. ఆది శంకరాచార్యులు వారు ఈ శ్లోకంలో యోగ సాధనా మార్గాన్ని తెలియచేశారన్నమాట. కుండలిని యోగ సాధనా మార్గంలో ప్రాణ అపానముల మధ్య సమన్వయం ద్వారా సాధకుడిలోని తేజోమయ జీవశక్తి థర్మామీటర్లోని పాదరసం వలె సుషుమ్నా మార్గంలోకి పైకి లేస్తుంది, అంటే ఆరోహణ చెందుతుంది. ఈ ఆరోహణలో కుండలిని రూప భగవతి మూలాధారంకి వచ్చినప్పుడు ఆ చక్రాన్ని నియంత్రించే భూమితత్వాన్ని ఛేదిస్తుంది. అలా స్వాధిష్టానం వద్దనున్న అగ్నితత్వాన్ని, మణిపూరం వద్దనున్న జలతత్వాన్ని, అనాహతం వద్దనున్న వాయుతత్వాన్ని, విశుద్ధ చక్రం వద్దనున్న ఆకాశతత్వాన్ని, ఆజ్ఞాచక్రం వద్ద మనస్తత్వాన్ని ఛేదించి అన్నిటికన్నా పైన శిరస్సు వద్ద ఉండే బ్రహ్మరంధ్ర వద్ద ఉన్న సహస్రార పద్మంలో ఒంటరిగా ఉన్న శివుణ్ణి చేరి ఐక్యమవుతుంది. ఇదే జీవేశ్వర సర్వేశ్వరుల ఐక్యము. శివశక్తుల సమాగమం అంటే ఇదే. ఇది సాధకులకి మోక్షానంద స్థితిని తెలియజేస్తుంది. ఈ స్థితిలో సాధకుడు మనస్సుకి శరీరానికి అతీతుడుగా ఉంటాడు అని ఈ శ్లోకం ద్వారా యోగ సాధనా విధానాన్ని శంకరాచార్యులు వారు తెలియజేశారు. ఇది కేవలం మనకి అర్థమవడం కోసం మాత్రమే ఈ శ్లోకానికి తగిన వివరణని తెలియజేయడమైనది. మన శరీరంలో కుండలిని శక్తి రూపంలో ఉన్న అమ్మవారిని ధ్యానించి ఆ భగవతి యొక్క అనుగ్రహాన్ని మనమందరము పొందుదాము.